HAPPY MOOD CHEMICALS నాలుగండి అవి. మీరు ఆనందంగా, సంతోషంగా, హ్యాపీగా ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అలుపు సొలుపు లేదన్నట్టుగా కుటుంబ జీవితం కానీ ఇంట్లో పరిస్థితులు కానీ అన్నీ బాగున్నా మూడ్ బాగాలేని వాళ్ళు, చిన్న విషయానికి అలసిపోయే వాళ్ళు, దిగులుగా, డిప్రెషన్గా, టెన్షన్గా, యాంగ్జైటీగా, మరొకటిగా ఉండే వాళ్ళందరికీ ఈ నాలుగు chemicals గురించి మనం తెలుసుకోవాలి. ఐదవది ఇంకోటి ఉందండి, అది యాంటీ ఏజింగ్ కెమికల్ మెలటోనిన్. ఈ నాలుగిట్లో ఏమంటారంటే మూడ్ chemicals అంటాం. Happy mood chemicals, happy mood chemicals. The one is the dopamine, second one is the serotonin, third is oxytocin, fourth is endorphins. నాలుగిట్ల గురించి నేను గతంలో చాలాసార్లు వీడియోలో చెప్పాను నేను. అయినప్పటికీ అందరికీ దిగుళ్ళు, అందరికీ భయాలు, అందరికీ ప్రేమ సంబంధించిన తత్వం లోపించిన తత్వాలు, నీరసం, నిస్సత్వం ఉన్నాయి కాబట్టి పదే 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 మనం చెప్పుకోగలుగుతున్నాం. ఐదోది ఏమన్నాను, మెలాటోనిన్, యాంటీ ఏజింగ్ కెమికల్, హాయిగా ఆనందంగా సంతోషంగా నిద్ర పట్టడానికి ఉపయోగించే కెమికల్. ఇప్పుడు చూద్దాం ఒక్కొక్కటి కెమికల్ అనేది. dopamine, serotonin అనేది డిప్రెషన్ సంబంధించిన chemicals అండి ఇవి. అండ్ oxytocin అనేది ప్రేమ, ఆత్మీయత, అనురాగాలకు సంబంధించిన కెమికల్ అది. అలాగే నమ్మకానికి సంబంధించిన endorphins అనేది పెయిన్ కిల్లర్స్ అనమాట. సో ఇవి గాన మనకి రిలీజ్ అయ్యిందంటే ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే మంచివి ఈ పరిస్థితులు అన్నీ ఒక్కొక్కటి రావడం మొదలు పెడతాయండి. మీకు ఏదైతే ఆనందంగా సంతోషంగా ఉందో ఆ సంతోషానికి కారణం ఏంటంటే ఈ chemicals అన్నమాట. So meet your happy chemicals, dopamine, serotonin and and oxytocin. మీకు ఎప్పుడైతే ఈ chemicals రిలీజ్ అవుతున్నాయో తెలియకుండా మనలో ఆనందం, సంతోషం వస్తాయండి, హ్యాపీగా ఉండగలుగుతారు. జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళడానికి అవసరమైన మోటివేషన్ కానీ, హుషారు కానీ, ఎనర్జీ కానీ మీకు ఇవన్నీ వీటి ద్వారా వస్తాయండి. ఇవి లోపించినప్పుడు డిప్రెషన్ గురవుతాం, ఇవి లోపించినప్పుడు యాంగ్జైటీకి గురవుతాం, ఇవి లోపించినప్పుడు మనశ్శాంతి కరువు అవుతుంది, ఇవి లోపించినప్పుడు మీకు తెలియకుండానే ప్రేమ ఆత్మీయతలన్నీ దూరం అయిపోతాయి, ఇవి లోపించినప్పుడు త్వర త్వరగా అలసిపోతాం. సో లెటర్స్ ఒక్కొక్కటి మనం డిస్కస్ చేసుకున్నప్పుడు మనకి ఏవైతే కారణాలు ఉన్నాయో ఈ ఈ ఈ సంబంధించిన chemicals సంబంధించినవన్నీ కూడా ఈ ముఖం ఇలాగ అయిపోతుంది అనమాట డిప్రెషన్ పేషెంట్స్ అనమాట. Each happy chemical has a special job to do and it turns off when the job is done. ఒక పని అయిపోయిన వెంటనే ఆ కెమికల్ నోరు మూసి కూర్చుంటుంది. ఆ పని అవ్వాలంటే కంపల్సరీగా ఏం కావాలి? ఈ హ్యాపీ chemicals వాళ్ళు. ఈ మూడ్ నుంచి ఈ మూడ్ రావాలన్నా, ఈ మూడ్ నుంచి ఈ మూడ్ రావాలన్నా, తటస్థంగా ఉండేటట్టుగా ఈ మూడ్ రావాలన్నా, మంచి ఊపు కావాలన్నా కంపల్సరీగా కావాల్సింది ఈ HAPPY MOOD CHEMICALS అన్నమాట. సో సో డిప్రెషన్ మొక్కలు డిప్ప మొక్కల్లా ఉంటానని ఎప్పుడు చెప్తుంటాను. అలాగ అలా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మనం అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? మనం కంపల్సరీగా వాటి గురించి తెలుసుకోవాలి. dopamine లాంటి chemicals ఏం చేస్తామంటే, మీరు పిజ్జా లాంటివి తిన్నా, మీకు నచ్చిన ఫుడ్ తిన్నా, స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకున్నా అన్నా, మీకు టీవీల్లో కానీ మరొకటి కానీ ఓటీటీల్లో ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని మిస్టరీ సినిమాలు చూసేస్తున్నా, హారర్ సినిమాలు చూసేస్తున్నా, సస్పెన్స్ సినిమాలు చూసేస్తున్నా, పోర్నోగ్రఫీకి ఎక్కువ అడిక్ట్ అయినా, మాస్టర్బేషన్ ఎక్కువ చేసుకుంటున్నా, డ్రగ్స్కి అడిక్ట్ అయినా, లేదనుకుంటే ఆల్కహాలు, లేదనుకుంటే స్మోకింగ్ లాంటి వాటికి అడిక్ట్ అయినా ఎక్కువ dopamine వస్తుందండి. అప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే హుషారు అనిపించేస్తుంది. అది టెంపరీనే. అది బ్లడ్లోకి ఎక్కువ వెళ్ళిపోయి కొలది ఏమవుతుంది అంటే డా dopamine టాక్సిసిటీ అంటాం. అతిగా ఆ dopamine పెరిగిపోవడం వల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్గా తెలియకుండా ఏమవుతుందంటే మొత్తం అది కొంచెం తగ్గిన వెంటనే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అందుకే ఓటీటీలో ఒకదానికంటే పెద్దది, ఒకదానికంటే ఇంకా ఇంకా క్రైమ్, ఒకదానికంటే ఇంకా అలా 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 డోసులు పెంచుకుంటూ, అది సెక్స్ కావచ్చు, వైలెన్స్ కావచ్చు, మిస్టరీ కావచ్చు, వల్గర్ లాంగ్వేజ్లు కావచ్చు, పెంచుకుంటూ పోతుంటారు. దానికి ఏకైక కారణం ఏంటంటే ఈ dopamine రిలీజ్ అయ్యే కొద్ది వాటికి అడిక్ట్ అయిపోతుంటాం. మొబైల్ గేమ్స్ కానీ, ఆటలాడ్డాలు కానీ, పేకాట ఆడ్డాలు కానీ, ఆన్లైన్ గేమ్స్ కానీ, ఇవన్నీ కూడా ఒకే బాపతు పక్షులు అనమాట. అది హెల్దీ వే ఫర్ dopamine కాదు. అది అటువంటి dopamine తగ్గించుకోవాలి. dopamine ఇంటాక్సిసిటీని తగ్గించి dopamine డిటాక్సిఫికేషన్ చేస్తే బాడీలో chemicals అన్నీ dopamine బ్యాడ్ డోపమైన్స్ తగ్గిపోతుంది. బాగా చేసే dopamine ఏంటంటే ఫిజికల్ ఎక్సర్సైజ్లు, ఆరోగ్యకరమైన ఫుడ్ తినడం, టాస్క్లు పెట్టుకోవడం, వీటి ద్వారా dopamine serotonin పెరుగుతాయి. పెరిగే కొలది ఏమవుతుందంటే మనకి డిప్రెషన్ తగ్గుతుంది, దిగులు తగ్గుతుంది. ఒక యాక్టివిటీ కంటే ఇంకొక యాక్టివిటీ, ఈ యాక్టివిటీ కంటే ఇంకా మంచి యాక్టివిటీ, ఇంతకంటే గోల్ పెట్టా గోల్ అచీవ్ అవ్వడం, మళ్ళా గోల్ పెట్టుకోవడం, రిస్క్ తీసుకోవడం, సాహసం చేయడం, రాకుమారి లభించడం, ఎంథ్యూజాజంగా ఫీల్ అవ్వడం, ఎప్పటికప్పుడు నేను ఎంత హుషారుగా ఉన్నాను, ఎంత ఆనందంగా ఉన్నాను, ఎంత హ్యాపీగా ఉన్నాను ఫీల్ అయితే అగైన్ మీకు dopamine అనేది పెరుగుతూ ఉంటుంది. ఆటోమేటిక్గా మనకి బ్రెయిన్ chemicals ఏవైతే ఉన్నాయో మనకి తెలియకుండానే మీ ఆనందానికి సంతోషానికి కారణమవుతుంది కదా.
ఎడిక్షన్ అనమాట. అది నెగిటివ్గా ఫీల్ అవ్వడం అనేది ఎడిక్షన్, అది దిగులుగా ఉండడం అనేది ఎడిక్షన్ అండి, భయపడడం అనేది ఎడిక్షన్ అండి, కోపంగా ఉండడం అనేది ఎడిక్షన్ అండి. ఈ ఈ ఈ దీని నుంచి ఒక లూప్ అనమాట అది. సో ఆ లూప్ నుంచి బయటపడిపోయి కొత్త హ్యాపీ సబ్స్టిట్యూట్ పెట్టాలి. ఈ ఈ ఫోనోగ్రఫీకి అడిక్ట్ అవడం నుంచి మంచి అలవాట్లు, వీడియో గేమ్స్ నుంచి ఫిజికల్ గేమ్స్, జంక్ ఫుడ్ తినడం నుంచి హెల్దీ ఫుడ్స్, అలాగే టీవీలో మరొకటి హారరు, మిస్టరీ, వల్గరు, సెక్స్ ఇవన్నిటికీ అడిక్ట్ అవ్వడం, మంచి ఆహ్లాదకరమైన కుటుంబ వాతావరణం, హ్యాపీ ఫీల్ వచ్చి ఫీల్ గుడ్ మూవీస్, పుస్తకాలు చదువుకోవడం, ఇవన్నీ చేయదంటే పాత హ్యాబిట్ బ్రేక్ అవుతుందండి, కొత్త హ్యాబిట్ వస్తుంది. అప్పుడు నిరంతరం మీరు ఆనందంగా హ్యాపీగా. బ్యాడ్ బ్యాడ్ డేస్ ఏంటంటే it won't feel good for forty five days. నలభై ఐదు ఏళ్ళ రోజుల పాటు బ్యాడ్గా ఉండే chemicals చేంజెస్ అలాగా ఉత్పత్తి అవుతుంది. దాన్ని loop forty five days continue అవుతుందండి. ఆ ఫార్టీ ఫైవ్ డేస్ దాన్ని బ్రేక్ చేస్తే నలభై ఆరో రోజు నుంచి ఆరోగ్యకరమైన chemicals ఉత్పత్తి అవుతుంది. ఆరోగ్యకరమైన జీవితం మీకు ముందుకు వెళ్ళగలుగుతుంది. ఈ లూప్ని మనం పొందగలగాలి. ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందడానికి తగినట్టుగా మనం మారాలి.
సో
మారాలంటే ఏం చేయాలి? ఒకటి టాస్క్లు పెట్టుకోవాలి, ఫిజికల్ యాక్టివిటీ కావాలి, మంచి మ్యూజిక్ వినాలి, మొక్కలకి నీళ్ళు వేసుకోవాలి. అండ్ అలాగే ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపు ఏమనేది endorphins and pain killers release అవుతాయి. బాడీలో ఆహ్లాదకరమైన chemicals రిలీజ్ అయితే పని చేసినప్పుడు అలసిపోయిన ఫీలింగ్ ఉండదు. అది ప్రేమ, ఆత్మీయత, అనురాగాలు ఉన్నప్పుడు ఎండార్ఫిన్, oxytocin రిలీజ్ అవుతుందండి. నమ్మకం ఉన్న చోట కూడా oxytocin రిలీజ్ అవుతుంది. ఈ chemicals అన్ని బాగా ఉత్పత్తి అవ్వాలి. భార్య భర్త ప్రేమతో కూడిన ఆలింగనం చేసుకున్నప్పుడు చక్కటి endorphins రిలీజ్ అవుతాయి, చక్కటి oxytocin. Trust important. అమ్మమ్మ మనవడి మధ్య ట్రస్ట్ ఉంటుంది కాబట్టి అమ్మమ్మకి మనవడిని పట్టుకుని ముద్రాడుతుంటే oxytocin రిలీజ్ అవుతుంది, endorphins రిలీజ్ అవుతుంది, బీపీ సుమారు ఒక ముప్పై పాయింట్లు కూడా తగ్గుతుందండి. నిరంతరం హుషారుగా ఎనర్జెటిక్గా ఉండాలి. డాల్ dopamine డిటాక్సిఫికేషన్ కావాలి. దరిద్రం chemicals పెరిగిపోయినాయి, డ్రగ్స్, ఆన్లైన్ గేమ్స్, ట్రేడింగ్ వీటిలన్నిటి ద్వారా. కాబట్టి మనం దాని నుంచి బయటపడి ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి నలభై ఐదు రోజులు పడుతుంది. ఈ నలభై ఐదు రోజులు మిమ్మల్ని పీడిస్తూనే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తుండాలి? ప్రతిరోజు కొత్త టాస్క్, ప్రతిరోజు కొత్త లైఫ్, కొత్త ప్రతిరోజు ఒక కొత్త అనుభూతితో ముందుకెళితే మీకు ముందులే మంచి కాలం ముందు ముందుగానే వస్తుందన్నమాట. ఇంకా మెలటోనిన్ అనేది యాంటీ ఏజింగ్ కెమికల్ అండి. అది సుమారు ఒక ఇరవై ఏళ్ళ వయసు తగ్గించినట్టుగా ఉంటుంది. నా సెలో మైండ్ కంట్రోల్ అని సీడీ, Hypnotherapy సీడీ వినండి, ఆర్ ఆల్ఫా మైండ్ పవర్ అని సీడీ వినండి. ఈ సీడీ కావాలంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్, రెండు ట్రాక్లు ఉంటాయి, ఎంపీ త్రీ ఫైల్స్. రోజు ప్రాక్టీస్ చేయండి.
నవనవలాడే వంకాయలా ఉండాలి, పుచ్చంకాయలాగా డిప్రెషన్ మొక్కలాగా ఉండకూడదు. ఇరవై ఏళ్ళు లైఫ్ స్పాన్ తగ్గాలి. తగ్గాలంటే మన ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలి. మీరు ఎంత ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండగలిగితే ఉండగలిగితే లైఫ్ అనేది అంత హ్యాపీగా అంత హ్యాపీగా మీరు మారగలుగుతారు. మీరు మారాలంటే మీరు ప్రయత్నం చేయాలి కదండి. మీరు చేయకుండా ఎలా వస్తుంది చెప్పండి. మీరు మీరు ఎప్పుడైనా సరే మారాలి అని అనుకున్నప్పుడు మీకు తెలియకుండానే జీవితంలో అత్యంత గొప్ప స్థితికి వెళ్ళగలిగే శక్తి సార్ మిస్ కాకుండా ఉంటుందన్నమాట. Life is beautiful when if you implement it, if you practice it, if you continue it. Consistency కావాలి. మీరు అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ హాయిగా మనసారా నవ్వండి, మనసారా లవ్వండి. నవ్వు, love important. Loving is an an art అండి, లివింగ్ is an art అండి, లీవింగ్ is వదిలేయడం ఆర్ట్. ప్రేమించడం కళ, జీవించడం కళ, వదిలేయడం కళ. అనవసరం చెత్త బుర్రలో ఉంటే దాన్ని వదిలేయడం కూడా ఒక కళ. మీరు అందరూ అంతా హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుకు మీ డాక్టర్ గారు నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి. ఇంకా మంచి వీడియోలు రావడానికి నాకు హుషారు వస్తుంది. Okay, all the best.